బాగా మాకు అన్నట్లు సార్, అన్నట్లు కూడా అన్నట్లు మాట్లాడి చెల్లంట్లు ఉండే వాళ్ళకి మాకు ఉద్ధారం చేస్తే చాలు సార్. అదే సార్ నంది సార్. అన్న మీద నమ్ముకునేదానికి నేను ఎంత ఆ ఫోన్ డ్యూటీకి పోయేది కూడా నేను ఇంట్లో ఉండి రజేసిన అన్న కోసం వెయిట్ చేసి అన్నది నేను అడుక్కోవాలని ఇక్కడ ఉన్నాను సార్. ఊరికే చూసుకొని పోతారు, ఎమ్మెల్యేలకు అట్లా వస్తారు, జల్లూరు కొడతారు, పోతా అంటారు అంతే. మాట్లాడేవాళ్ళు ఇట్లా కూకొని ఇట్లా కష్టం అడగవాళ్ళు ఒగ్గురు లేరు మాకు. ఈ సార్ కట్లి ఆట ఇంకా నేర్చుకొచ్చినాడు ఈ సారు, మాకు ఇంక ఆ సారు లేదు సార్. ఈ సార్ అంత మాకు ఇది అంత నమ్మకం వచ్చేసింది సార్ మాకు. ఈ సార్ మీద మాకు మా కష్టాలు కూడా అర్థం చేసుకుని ఉంటాడు. చేసుకున్న పోన్లేదు సార్ మాకు. మాకు అన్న వచ్చి మా ముందర వచ్చిండాడా మాకు అదే సార్. ఊరు వచ్చిందే సార్, ఈ సార్ వచ్చినదే వచ్చి ఇట్లా కూకొని ఇట్లా పబ్బుదిగా మాత్ర అందరితో చేతిలో పట్టుకొని ఇట్లా మాట్లాడిన యా ఎమ్మెల్యేను వచ్చిందే సార్. సార్ మాకు ఇండ్లు లేవు, వాకండ్లు లేవు సార్. ఇట్లా మా ఊర్లోకి వచ్చినా మేము ఇట్లా అడక్కైనాం సార్. మాకు ఇండ్లు లేవు, వాకండ్లు లేవని ఉండేవాళ్ళు ఉండేవాళ్ళు మాత్రం వేసుకుంటారు కానీ మా ఇంట్లో వాళ్ళు కండ్లలో చూస్తానులే. రెండు రెండు ఇండ్లు ఉండేవాళ్ళు కూడా వాళ్ళ ఇంటికే చూసుకుంటారు. ఇట్లా అడిగితే మేము ఎన్ని కితాలు అర్జీలు వేసినామా సార్. మేము అర్జీలు వేసినా మాకు ఇటుకలే ఆధారమే లే మాకు. దానికి మాకు ఇండ్లు వాకన్లు లేకుండా వాళ్ళకి ఇండ్లు వాకన్లు చేయించేటట్లు అడిగినాం సార్. వేసిస్తాము జనవరి లోపల అవుతాం అనిండాడు సార్. నా సార్ దీంట్లో చూసి ఏమైతే ఆ సార్కి రెండు కాళ్ళకి మొక్కుతాం సార్ మేము. మాకు అదే సార్ మాకు తృప్తి. వేరే జ్వరం వచ్చి ఏ ఊరు వచ్చిందిలే సార్, ఈ సార్ వచ్చినదే వచ్చి ఇట్లా కూకొని ఇట్లా పబ్బుదిగా మాత్ర అందరితో చేతిలో పట్టుకొని ఇట్లా మాట్లాడిన యా ఎమ్మెల్యేను వచ్చిందిలే సార్. ఈ సార్ తప్ప యా సారు వచ్చిందిలే మాకు. అదే సార్ మాకు ఇది.
ఏం చెప్తారు వాళ్ళు కొనికి?
ఎవరు సార్?
ప్రదీప్ ఈశ్వర్ కొనికి ఏమంటారు మీరు?
బాగా మాకు అన్నట్లు సార్, అన్నట్లు కూడా అన్నట్లు మాట్లాడి చెల్లంట్లు ఉండే వాళ్ళకి మాకు ఉద్ధారం చేస్తే చాలు సార్. అదే సార్ నంది సార్.
మీ పని అయ్యా నమ్మకం ఉందా మీకు?
నాకుంది సార్, అన్న మీద నాకు నమ్మకం ఉంది సార్. అన్న మీద నమ్ముకునేదానికి నేను ఎంత ఆ ఫోన్ డ్యూటీకి పోయేది కూడా నేను ఇంట్లో ఉండి రజేసిన అన్న కోసం వెయిట్ చేసి అన్నది నేను అడుక్కోవాలని ఇక్కడ ఉన్నాను సార్. అంతే సార్ నాకే.
మీ ఊరంతా సమస్యలు ఏమీ లేదా మీ ఊర్లో?
ఏం లేదు సార్. అదే సార్ మాకే సరిగ్గా నమ్ముర్లకు లే, సరిగ్గా నమ్ముర్లు కరెక్ట్ లేదు సార్ మాకే. ఊరికే చూసుకొని పోతారు, ఎమ్మెల్యేలకు అట్లా వస్తారు, జల్లూరు కొడతారు, పోతా అంటారు అంతే. మాట్లాడేవాళ్ళు ఇట్లా కూకొని ఇట్లా కష్టం అడగవాళ్ళు ఒగ్గురు లేరు మాకు.
ఇంకా ఇచ్చేస్తాడు
ఇట్లా ఊరికేమో కార్లో వస్తారు, కార్లో పోతారు. ఇట్లా కష్టం అడగవాళ్ళు మాకు ఊరు లేరు. బాగుండే వాళ్ళకి మాత్రం చూసుకుంటారు అంతే. వాళ్ళు దీనికి వాళ్ళు చూసుకుంటారు అంతే. మా ఇంట్లో వాళ్ళకి మాత్రం చూసారు సార్.
కొనేదాకా మాత్రం
వాళ్ళు కారు దిగి నడుచుకొని వచ్చి మీ సమస్య అడగరు కదా.
ఎవరు సార్ వీళ్ళు అడిగినారు, వాళ్ళు అట్లా వాళ్ళు కాదు సార్. ఎమ్మెల్యేలకు అట్లా కార్లో పోయేది, ఎమ్మెల్యేలకు అట్లా పోయేది. ఈ సార్ కట్లి ఆట ఇంకా నడుచుకొచ్చినాడు ఈ సారు. మాకు ఇంక ఆ సారు లేదు సార్. ఈ సార్ అంత మాకు ఇది అంత నమ్మకం వచ్చేసింది సార్ మాకు. ఈ సార్ మీద మాకు మా కష్టాలు కూడా అర్థం చేసుకుని ఉంటాడు. మరి 2 కితాలు 3 కితాలు మా ఊర్లోకి వచ్చిన వచ్చి వచ్చుకోకైనా సార్ మాకు అదే నమ్మింది ఉంది సార్.
చేసుకునేదానికి వచ్చి.
చేసుకున్న పోన్లేదు సార్ మాకే. మాకు అన్న వచ్చి మా ముందర వచ్చిండాడా మాకు అదే సార్.
ఇప్పుడు అంబేద్కర్ స్టాచ్యూకి పైన ఇదే పిచ్చిండారు కదా.
అంతే ఇంప్రూవ్ అంతా సారే సార్, అంతా సారే. ఊర్లో చరండి లేదు సార్ అంటే అడగకైనాము. ఇప్పుడు అంతా రెడీ అవుతా ఉండ్రి. బోర్లు లేదు సార్, స్కూల్కి వంకొస్తే బోర్లు ఇట్లా వంకొస్తే కాలువలు ఉండలేదు సార్ అంటే మేము అది చేయిస్తాను అమ్మా అన్నాడు. అన్ని సెక్షన్ అయింది సార్. ఇక ఇండ్లు లేకుండా వాళ్ళకి మాత్రం సైట్లు అట్లా రైజర్ చేసి మశానంలో ఊర్లో మశానం ఒక రెడీ చేసి ఇస్తే మాకు అదే సార్. సార్.